ను దగా చేసిందంట రేపు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడవ తేదీ రైతులందరూ కూడా ధర్నాలు చేస్తారంట రేపు నెల నుంచి అన్ని రకాలుగా ప్రజలు లేకపోయి ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలన్నీ చేస్తారంట వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గత ప్రభుత్వ అరాచకాలను ఒకసారి చూస్తే మనం నరాసుర రక్త చరిత్రని జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించినారు దీని మీద సిబిఐ కూడా కేసు టేకప్ చేసి ఎవరి దోషులో ప్రజలకు అందరికీ తెలుసు అదేవిధంగా వివేకా గుండెపోటుతో మరణించారని సాక్షి స్క్రోలింగ్ చేసింది గతంలో మరి గొడ్డలి వేడితో నరికింది చంపింది ఎవరు అని చెప్పి దస్తగిరి అనే వ్యక్తి వాంగ్మూలం ఇచ్చాడు ఇది కూడా ప్రజలకు తెలుసు అదేవిధంగా చంద్రబాబు గారి ఇంట్లో శ్రీవారి పింక్ డైమండ్ అని చెప్పి వివేక విజయసారెడ్డి వ్యాఖ్యానించాడు టీడీపీలో పింక్ డైమండ్ అనేది రికార్డులో లేదని చెప్పి మాజీ వాళ్ళ వాళ్ళు అపాయింట్ చేసిన ధర్మారెడ్డి గారే వాస్తవం చెప్పినాడు ఈ విధంగా లేని క పోని అబద్ధాలన్నీ చెప్పి ప్రజలను ప్రజల అటెన్షన్ను డైవర్ట్ చేసేదానికి ఆరు నెలలు కూడా వైకాపా వాళ్ళు తట్టుకోలేక ప్రజలేకి ఒక అబద్ధాలను ఇన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు అయ్యా ప్రతిపక్ష నాయకుడు గారు గత ఐదు సంవత్సరాల్లో అంతకుముందు ఐదు సంవత్సరాల్లో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారం కోసం ఒక ఛాన్స్ అని చెప్పి అబద్ధాలు చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం లేకొచ్చినారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారం వచ్చింది కదా అని చెప్పి అరాచకం అవినీతి అంతులేని సంపదను రాష్ట్ర ప్రభుత్వ సంపదను ప్రకృతి సంపదలన్నీ కూడా ఇసుక మట్టి ఇట్లాంటి ఎర్రచందన మాఫియాలు కూడా ధ్వంసం చేసి దండుకున్నారు మళ్ళీ మీరు అధికారంలోకి రావాలని అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆరు నెలల్లోనే అధికారం కోల్పోయి మతి భ్రమించి చంద్రబాబు నాయుడు గారి మీద ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే ప్రకటనలు అన్నీ చేస్తూ ఉంటారు రోజైనా మీరు ఈ డ్రగ్స్ మీద గాంజా మీద యువత నాశనం అయిపోతున్న దాని మీద ఒక అవేర్నెస్ కార్యక్రమం ఎప్పుడైనా చేశారా మీరు రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఏడవ తారీఖు అన్ని స్కూళ్ళల్లో కూడా పేరెంట్స్ని పెట్టి పిల్లల్ని పెట్టి ఒక అవేర్నెస్ కార్యక్రమం చేస్తే ప్రభుత్వ సొమ్ముతో మీరు డ్యాన్సులు చేసుకుంటూ ఉంటారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మాట్లాడుతూ ఉంటారు పిల్లల కోసం పేరెంట్స్ కోసం నిర్వహించిన ఒక ఒక మంచి కార్యక్రమం అది ఆ కార్యక్రమాన్ని కూడా మీరు ఓర్చలేకపోతూ ఉంటారు కోడికత్తుతో జగన్ హత్య కుట్ర చేశారని చెప్పి మీరు మాట్లాడినారు సానుభూతి కోసం జగన్ ఆడిన డ్రామాని కోడికత్తు శ్రీనివాసులు ఉదంతం ఆయనే స్వయంగా చెప్పిన సంఘటనను కూడా మనం చూసినాము పట్టుసీమ ఒట్టిసి మనం మాట్లాడినారు మరి ఆ రోజు పది సంవత్సరాల కిందట పట్టుసీమ నిర్మిస్తే ఈరోజు అదే పట్టుసీమ ద్వారా కృష్ణా డేటాకు అంతా కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి మరి మీ హయాంలో పోలవరం ప్రాజెక్టు ఒక పర్సెంట్ అన్న పూర్తి చేశారా ఆ పట్టుసీమ కట్టుబట్టే కదా ఈరోజు ప్రకాశం బ్యారేజ్కి అన్ని రకాలుగా నీళ్ళు వచ్చి కృష్ణా డేటాకు నీళ్లు పోతా ఉంటాయి ఇంతవరకు పోలవరం ప్రాజెక్టుని మీరు ఏమీ చేయలే ఈరోజు మళ్ళీ పోలవరం ప్రాజెక్టును నిర్మించే బాధ్యత ఈ మూడు సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు అతి మంచితనం వల్లే ఓడిపోయినామని చెప్పి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎప్పుడో మాట్లాడినారు అతి మంచితనం కాదు అతి దోపిడీ అతి నేరాలు అతి ఘోరాల వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారని చెప్పి జగన్ ముఠా చెప్పిన పది అబద్ధాలను కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోతూ ఉన్నాము ప్రతి దాంట్లో అబద్ధము తప్ప వాస్తవాలు ఏ రోజు కూడా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కానీ ఈ ఆరు నెలలుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ మాట్లాడింది లేదు ఈ వాస్తవాలన్నీ కూడా ఈ ఆరు నెలల కాలంలో ప్రభుత్వం చేసిన విజయాలు ప్రజల కోసం చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ అదేవిధంగా రాష్ట్రానికి సంపద సృష్టించే విధంగా రావాల్సిన జాతీయ అంతర్జాతీయ ప్రాజెక్టులను తీసుకొచ్చేదానికి నాలుగు లక్షల అరవై వేల కోట్ల పెట్టుబడులను కోసం ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది యువత నుంచి ఉద్యోగాల కల్పన కోసం మాకు భరోసా రాబోతుందని చెప్పి వాళ్ళలో ధైర్యం వచ్చే పరిస్థితిని చూసి ఓర్చలేక ఈ ప్రతిపక్షం ఏడుపు రాజకీయాలు చేస్తూ ఉంది తప్ప మీరు మాట్లాడే మాటలు రేపు కానీ తర్వాత కానీ మీరు చేయబోయే రైతుల కోసం కాచే ముసలి కర్నీళ్ళు కానీ ఎవ్వరూ నమ్మే పరిస్థితుల్లో లేరు ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి రైతుల కోసం ఒక గజము ట్రిప్పు పరికరం ఇవ్వని మీరు రేప రైతుల కోసం ధర్నా చేస్తే రైతులు నమ్ముతారా ఇటువంటి అబద్ధాలను ఎవరు ప్రజలు నమ్మరు ప్రజలకు అందరికీ కూడా అవగాహన కల్పించడానికే ఆరు నెలల పాలన తర్వాత మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేస్తూ ఉంటారు